తెలియదా?
ఇక చూడు.
ఆన్ అయిందా?
ఉమ్.
ఓకే.
ఉమ్.
ఇల్లంతకుంట మండలంలో ప్రభుత్వ భూమి ఏడు వేల ఎకరాలు ఉంది. ఈ ఏడు వేల ఎకరాలలో గత పది సంవత్సరాల కాలం నుంచి దాదాపుగా పదిహేను వందల ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా గురైంది. ఈ ప్రభుత్వ భూములన్నీ కూడా దాదాపుగా లావాని పట్టా తీసుకురావడం, తర్వాత ఎన్ఓసి తీసుకొచ్చి ప్రొసీడింగ్స్ ఇచ్చి పాస్బుక్ ఇవ్వడం, తర్వాత పట్టా చేయడం, ఇది అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితి. ఈ లావాని భూమిని ఎన్ఓసి తీసుకోవడానికి రెవెన్యూ అధికారులు ఒక్క ఎకరానికి రెండు లక్షల రూపాయల చొప్పున ఇవాళ ఆ డబ్బులు తీసుకొని కోట్లాది రూపాయలు ఆక్రమణలకు పాల్పడుతూ దాదాపుగా పదిహేను వందల ఎకరాలకు పైబడి ఇవాళ పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి మాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, రెవెన్యూ అధికారులు కుమ్ముక్కై, మండలంలో ఉన్న రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు, ప్రభుత్వం ముగ్గురు కుమ్ముక్కై ఇవాళ అసైన్మెంట్ అసైన్మెంట్ సంబంధించినటువంటి పదిహేను వందల ఎకరాల భూముల్ని ఆక్రమణ చేయడం జరిగింది. అయితే కమ్యూనిస్టు పార్టీ పేదల కోసం, ఇళ్ల స్థలాల కోసం, అదే దళితులకు మూడు ఎకరాల భూమి కోసం ఇవాళ ప్రభుత్వాన్ని అడిగినప్పుడు అసలు భూములే లేవని చెప్పింది. కానీ ఆనాడు కమ్యూనిస్టు పార్టీ లక్ష ఎకరాలు ఉన్నది, రాజన్న సిరిసిల్ల లక్ష ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూముల్ని ఇల్లు లేనిటువంటి వాళ్ళకు, అట్లాగే భూమి లేనటువంటి ఇరవై వేల కుటుంబాలకు ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ గత పదేళ్ల కిందనే చెప్పింది. కానీ ఆ ప్రభుత్వ పాలకులు పెడచెవిన పెట్టడం మూలంగా వెడ చెవిన పెడుతూ ఇవాళ అప్పుడు ఉన్నటువంటి ఆ ఆ కాలంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం తన వర్గాలకు సంబంధించిన, తన వాళ్ళకు సంబంధించే ఇవాళ ఎడా పెడ పెద్ద ఎత్తున పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ పట్టాలు ఇవ్వడం మూలంగా ప్రజా సంక్షేమానికి, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ భూములు ఏవైతున్నాయో ఆ భూములన్నీ కూడా దుర్వినియోగమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు ఈ పదిహేను వందల ఎకరాల్లో ఇవాళ మండల స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ పాత్ర ఉంది. వాళ్ళ దగ్గర ఇవాళ దొంగ పాస్బుక్లు ఉన్నాయి. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు వెంటనే సర్వే చేయాలి, ఆ భూములన్నీ గుంజుకోవాలి. భూములు ఏ ప్ర ఏ ఊర్లో అయితే భూములు ఉంటాయో ఆ భూములన్నీ గుంజుకుంటారు. గుంజుకున్నటువంటి భూములకు భూములకు సంబంధించింది ఆ గ్రామంలో పేదలు అయితే పేదలకు ఇవ్వాలి. అట్లాగే వాళ్ళందరిపైన అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము, ఆ తర్వాత అది అక్కడ పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు ఏవైతే కోటాను కోట్ల రూపాయలు సంపాదించారు కాబట్టి ఆ రెవెన్యూ అధికారుల యొక్క ఆస్తులపైన సిబిఐ విచారణ జరిపించాలి. ఒకవేళ ఈ పదిహేను వందల ఎకరాలు కనుక వెలికి రాకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళన చేసి ఎవరెవరు ఎంత కబ్జా చేశారు అనేటువంటి విషయాన్ని తొందరలోనే బయట పెట్టబోతున్నాము. కాబట్టి వెంటనే సర్వే చేసి ప్రభుత్వం వెంటనే సర్వే చేసి వీటిపైన వాస్తవాలు ప్రపంచానికి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ.